హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. ఏదైతే మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇచ్చే పెట్టుబడి సాయం ఏదైతే ఉందో వాటిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకైతే ఖాతాలు అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో ఈ రోజున వరకు కొంతమందికి డబ్బులు వచ్చిందని చెప్తున్నారు కదా. సో వాస్తవంగా ఎంతమందికి ఈ రోజు డబ్బులు వచ్చాయి, అలాగే రాని వాళ్ళకి డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. అలాగే రైతు భరోసా పైన మనకి స్వయంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అప్డేట్ ఏంది మీకైతే చెప్తా కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ గురించి ఏదైనా అప్డేట్ కావాలనుకుంటే మాత్రం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను కాబట్టి మీరైతే తెలుసుకోవచ్చు ఇన్ఫర్మేషన్ని. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలా వరకు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు రైతులు, కానీ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో వీడియోని ఒక లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బెటర్గా మీకు ఇన్ఫర్మేషన్ ముందుగా తీసుకురావడానికి ట్రై అయితే చేస్తాం కాబట్టి మీ నుంచి కోరే ఒక లైక్ లైక్ అయితే చేసేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో యాభై రెండు లక్షల మంది రైతులైతే ఉన్నారు కదా. సో వీళ్ళకనేది వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో రావాల్సిన రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఇవ్వలేదని చాలా వరకు అయితే రైతులు అయితే అంటున్నారు. సో దాంతోపాటు కొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా దీనికి వ్యతిరేకంగా కూడా చెప్తున్నారు కదా. సో వాటిపైన వచ్చేసి చెక్మేట్ పెట్టేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే హామీ ఇచ్చామో ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి మేము రైతులకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఇస్తామని ఆ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది స్వయంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు. అది ఎప్పటి నుంచి ఉందో సో ఈ రోజున వచ్చేసి మీకైతే చెప్తా. సో మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఈ నెల ఆఖరి వరకు అన్నారు కదా, సో రేపటి శనివారం రోజు నుంచి అయితే ఈ రుణమాఫీ ఏదైతే ఉందో అదైతే ముగిసిపోతుంది. సో దాని తర్వాత సోమవారం రోజు నుంచి మనకి ఏదైతే రైతు భరోసా పథకం ఉందో వాటి మీద దృష్టి పెట్టబోతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మనకి ముందుగా రెండు విడతగా అయితే ఈసారి డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది. ముందుగా వచ్చేసి ఒకటి నుంచి ఐదు ఎకరాలు రైతులు వచ్చేసి దాదాపుగా మనకు ఒక ఇరవై లక్షల మంది అయితే ఉన్నారు కదా. సో వీళ్ళకి ముందుగా వచ్చేసి విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. సో వీళ్ళల్లో మీకు కనుక ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రాగానే వీడియో కింద కామెంట్ అయితే చేస్తే మీ మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి కామెంట్ అయితే చేయండి. మిగతా వాళ్ళకి డబ్బులు అనేది ఈ ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేసిన తర్వాత రెండో విడతగా అయితే వీళ్ళకైతే డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. మొత్తంగా మనకి పది ఎకరాల లోపు మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. మనకి ఏదైతే వచ్చే సోమవారం ఉందో మనకి కొత్త నెల నుంచి వచ్చేసి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతుంది ఈసారి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. మీ కనుక డబ్బులు వస్తే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friend. Jai Hind.